Friends, good morning to all. నేను చిన్న షాపింగ్ అయితే చేశాను instagram page నుంచి. ఆ పేజ్ నేమ్ వచ్చేసి మిస్ మంగతాయారు అనమాట. దాంట్లో అయితే నేను శారీ తీసుకున్నాను ఒకటి. చూడండి ఫ్రెండ్స్, పార్సల్ వచ్చేసింది అనమాట. చూడండి, ఇది వచ్చేసి మిస్ మంగతాయారు నుంచి instagram page నుంచి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దసరా ఫెస్టివల్ వస్తుంది కదా, అందుకని ఏదో ఒక చీర తీసుకోవాలి అని చెప్పేసి కంపల్సరీ ఆడవాళ్ళు అన్న తర్వాత మనకి శారీ పిచ్చి అలవాటే ఎలాగైనా, అందుకని చెప్పి చూశాను ఇన్స్టాగ్రామ్లో. ఇప్పుడు వచ్చేసి black and white sari trending అవుతుంది, అది తీసుకుందామని అన్నిట్లో చూశాను అనమాట. నాకు కనిపించింది instagram పేజ్లో మిస్ మంగతాయారు అని. దాంట్లో మాత్రం శారీస్ బాగున్నాయి, సింపుల్గా కాస్ట్ తక్కువగా ఉన్నాయి. ఇది కొలాబరేషన్ కాదు, ఏం కాదు, నాకున్న సబ్స్క్రైబర్లకి కొంతమందే ఉన్నారు, ఏదో నేను వీడియో చేసుకుందాము అని చెప్పేసి శారీ చూపిస్తున్నాను. చూడండి, శారీ బాగుంది, 510 అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉన్నాయండి. ఆమె దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు, కానీ శారీ బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను చూడండి. ఇదైతే శారీ అనమాట. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తోనే శారీ గ్రీన్ కలర్లో వచ్చింది. బటర్ఫ్లై డిజైన్స్ అయితే వచ్చాయి. తీసి ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అయితే ఇది డోలా సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్లో బాగుంది. వీవింగ్ జెరీ మోడల్ వచ్చింది. ఇది బటర్ఫ్లై డిజైన్తోనే చాలా బాగుందండి శారీ. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వచ్చింది డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, మనకి ఇలా బ్లౌజ్ అయితే వచ్చేసింది. డిజైన్ చిన్న ఫ్లవర్స్ షేప్లో వచ్చాయన్నమాట. బాగుంది శారీ అయితే, నాకు బాగా నచ్చింది అనమాట. మీకు కావాలి అనుకుంటే నేను instagram page ఆమెది మిస్ మంగతాయారు అనేది మాత్రం నేను పెడతాను, లింక్లో చూసుకోండి. కావాలి అంటే ఆ instagram పేజ్కి వెళ్ళి బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీ వచ్చేసి 450, కానీ షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపీస్ ఉంటాయి అనమాట. మొత్తం 510 రూపీస్ అయితే అవుతుంది. కానీ శారీ క్వాలిటీ వచ్చేసి బాగుందండి, చూడండి. Thank you friends, please subscribe my channel.